అన్నో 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 సువార్త చెబుతామన్నా, అన్నో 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 సువార్త చెబుతామన్నా అన్నా.
Praise the Lord. ఈ దిన వాక్య భాగము హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 29వ వచనం. మన దేవుడు దహించు అగ్ని అయి ఉన్నాడు. ప్రభునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, ఈ ఉదయకాలము ఈ వాక్యము మనతో ఏం మాట్లాడుతున్నది అని మనం గ్రహిస్తే, ఇక్కడ పౌలు మాత్రమే కాదండి, పౌలు కూడా పాత నిబంధనలో ఉన్నటువంటి ద్వితీయోపదేశ కాండము 4వ అధ్యాయము 24వ వచనంలో, మరి ఏలయనగా నీ దేవుడైన యెహోవా దహించు అగ్నియు రోషము గల దేవుడై ఉన్నాడు అని అక్కడ మనకు వాక్యం తెలియజేస్తుంది. అందులో నుండి ఆయన దీనిని మనకు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. మరి మన దేవుడు దహించు అగ్ని అయి ఉన్నాడు, ఆయన రోషము గల దేవుడై ఉన్నాడు అని మనం విన్నాం. దేవుడు ప్రేమ అయి ఉన్నాడని, ఆయన దయగలిగిన వాడని, ఆయన జాలి చూపేవాడని రకరకాలుగా మనం వింటూ ఉన్నాం, మనం చదివాము, చాలా మంచిదే. అదే సమయంలో దేవుడు ఎన్నుకున్న ప్రజలముగా మనము దేవుని యొక్క రాజ్య వారసులం, అనగా పరలోక వారసులం. కాబట్టి అలాంటి గొప్ప కృపను ఇచ్చిన దేవునికి మనమందరం కూడా సదాకాలము కృతజ్ఞులమై జీవించాలి అనేది ఆయన యొక్క ఆశ. అదే సమయంలో పౌలు ఇక్కడ తెలియజేస్తున్నది, మనమందరం కూడా దేవునికి ఇష్టకరమైన అనగా ప్రీతికరమైన సేవ చేద్దాము, ఆయన యందు వినయము భయము భక్తితో జీవించి ఆయనను నమ్మకంగా ఆరాధిస్తాము అని తెలియజేస్తూ ఉంటున్నాడు. ఇప్పుడు పరలోకపు తండ్రి ప్రేమ కలిగిన వాడే, అదే సమయంలో ఆయన దహించు అగ్ని అయి ఉన్నాడు. ఎందుకంటే ఇది కూడా మనమందరం తెలుసుకోవాలి, ఎందుకు ఆయన దహించు అగ్నిగా ఉన్నాడు అని అంటే, ఇప్పుడు చాలామంది స్వస్థతల కొరకు యేసయ్యను నమ్ముకుంటున్నారు.
తర్వాత వారి కుటుంబాలలో జీవితాలలో మంచి జరగాలని ఆయనను నమ్ముకుంటున్నారు. ఇలాగ ఎన్నో కారణాల కొరకు యేసయ్యని రోజు నమ్ముకుంటూ ఉన్నారు. కానీ ఒకరోజు వారి అవసరాలన్నీ తీరిన తర్వాత వారు బుద్ధిపూర్వకంగా కావాలనే మన అవసరాలు తీరిపోయాయి, ఇంకా ఈ యేసుతో మనకేంటి పని అని ఆయనను విసర్జించేవారుగా కూడా ఉంటున్నారు. మరి ఇన్ని రోజులు ఆయన్ను ప్రేమగల తండ్రిగానే మరి గుర్తించారు. ఆయనను విడిచి వెళ్ళినప్పుడు ఆయన మరి దహించే అగ్నిలా ఉంటాడని కూడా వారు తెలుసుకోవాల్సిందిగా నేను ఉదయకాలం మీకు మనవి చేస్తూ ఉంటున్నాను. మొట్టమొదట ఆయన దహించే అగ్ని, తర్వాత రోషము గల దేవుడు ఎందుకై ఉన్నాడు ఆయన అని ఒకసారి ఆలోచన చేయాలి. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఆయన దహించు అగ్నిగా ఎందుకున్నాడు అంటే ఆయన మనలందరి నిమిత్తము పరలోకము నుండి దేవుని గొర్రెపిల్లగా ఈ లోకానికి ఆయన నరావతారిగా మనుష్య కుమారునిగా దిగి వచ్చాడు. వచ్చి లోక పాపములను మోసుకొని పోయే దేవుని గొర్రెపిల్లగా మారి లోకమంతటి కొరకు మనందరి పాపముల నిమిత్తము ఆయన సిలువ మ్రాను మీద తనకు తానుగా అప్పగించుకొని సిలువలో శ్రమపడి గాయపడి రక్తాన్ని చిందించి ఇవన్నీ కూడా ఆయన ప్రేమపూర్వకంగానే చేస్తూ ఉంటున్నాడు. ఆయన సిలువలో తన ప్రాణాన్ని అర్పించి సమాధిలో పెట్టబడి మూడవ దినాన సమాధిని అపవాదిని ఆయన ఓడించి పునరుత్థానుడుగా మృత్యుంజయుడుగా ఆయన తిరిగి లేచాడు. తిరిగి లేచి ఇప్పుడు తండ్రి యొక్క కుడిపార్శ్వమున అనగా పరలోకమందు ఆయన దేవుని యొక్క కుడిపార్శ్వమున కూర్చుని ఉన్నాడు. ఇదంతా ఎందుకు చెప్తూ ఉన్నానంటే ఇప్పుడు ఆయన మరలా తిరిగి రానై ఉన్నాడు. అదే మనం అందరము వింటున్నటువంటి రెండవ రాకడ అని మనం వింటూ ఉన్నాం. ఈ రెండవ రాకడ వస్తే మనకేంటి అని అంటే అక్కడ ఇదే అపోస్తుడైన పౌలు తన యొక్క పత్రికలో అనగా కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రికలో మనం చూస్తే అక్కడ 3వ అధ్యాయము 10వ వచనము నుండి చివరి వరకు అనగా 15వ వచనం వరకు మనం చూస్తే అక్కడ మొట్టమొదట 12:15లో చూస్తే, ఎవడైనను ఈ పునాది మీద అనగా ఈ క్రీస్తు అనబడే పునాది మీద మీరు ఎలాంటి కట్టడాలు కట్టుకుంటూ ఉన్నారు? బంగారము, వెండి, వెలగల రాళ్ళు, కర్ర, గడ్డి, కొయ్యకాలు మొదలైన వాటితో కట్టిన యెడల వాని వాని పని కనబడును, ఆ దినము దానిని తేటపరచును, అది అగ్ని చేత బయలుపరచబడును. మరియు వాని వాని పని ఎట్టిదో ఆ దినము మరి దానిని అగ్నియే పరీక్షించును అని ఇక్కడ తెలియజేస్తూ ఉంటున్నాడు. అనగా నీవు ఇప్పుడు జీవిస్తున్న జీవితము, నీవు బ్రతుకుతున్న బ్రతుకు, నీ జీవితంలో దేవుని కొరకు నువ్వు ఎలాగూ జీవిస్తూ ఉన్నావు. ఇక్కడ మరి బంగారము, వెండి, వెలగలరాళ్ళు అంటున్నాడు. ఇది నీ భక్తి, నీ విశ్వాసము, నీ క్రియలు, వీటన్నింటినీ ఇక్కడ బంగారంతో పోలుస్తూ ఉన్నాడు, వెండితో పోలుస్తూ ఉన్నాడు. వెలగలిగిన రాళ్ళంటే రత్నాలు, మాణిక్యాలు, వీటితో పోలుస్తూ ఉంటున్నాడు. కర్ర, తర్వాత గడ్డి, కొయ్యకాలు, అలాగే ఇవన్నీ నీ యొక్క భక్తి, విశ్వాసము, మరి నీతి క్రియలు ఎలాగ కర్రలాగా ఉన్నాయా, తర్వాత గడ్డి వలె ఉన్నాయా, కొయ్యకాలు అనగా చెక్కతో చేయబడినటువంటి ఇలాంటి ఇండ్లు నీవు ఆ పునాది మీద కట్టుకుంటూ ఉన్నావా అని మనల్ని హెచ్చరిస్తూ ఉంటున్నాడు. ఏంటి కారణము, ఎందుకు కట్టుకోకూడదు అని అంటే, ఒకరోజు మరి వస్తూ ఉన్నది, ఆ రోజు అగ్ని దానిని పరీక్షిస్తుంది. ఆ అగ్ని చేత ఏదైతే కాల్చబడుతుందో అదంతా కూడా వ్యర్థము, ఏదైతే కాల్చబడదో అది స్థిరమైనటువంటిది అని తెలియజేస్తూ ఉన్నాడు. రెండవది మనం గమనిస్తే యేసయ్య రెండవ రాకడ చాలా భీకరంగా ఉంటుంది. ఎందుకంటే ఆయన సింహము వలె, అనగా యూదా గోత్రపు సింహము వలె దహించు అగ్నిగా వస్తూ ఉన్నాడని మనం తెలుసుకోవాలి. అందుకే ఆయన శిష్యుడైన పేతురు కూడా తన రెండవ పత్రికలో రాస్తూ 3వ అధ్యాయము మనం చూస్తే అక్కడ 10 నుండి 13 వచనాలు మనం చూస్తే, అయితే ప్రభువు దినము దొంగ వచ్చినట్టు వచ్చును, ఆ దినమున ఆకాశములు మహాధ్వనితో గతించిపోవును, పంచభూతములు మిక్కటమైన వేండ్రముతో లయమైపోవును, భూమియు దాని మీదనున్న కృత్యములును కాలిపోవును. ఇవన్నీ ఇట్లు లయమైపోవునవి గనుక ఆకాశములు రవులుకొని లయమైపోవునట్టు, పంచభూతములు మహావేంద్రముతో కరిగిపోవునట్టు దేవుని దినపు రాకడ కొరకు కనిపెట్టుచు దానిని ఆశతో ఆపేక్షించుచు మీరు పరిశుద్ధమైన ప్రవర్తనతోనూ భక్తితోనూ ఎంతో జాగ్రత్త గలవారై ఉండవలెను అని ఇక్కడ పేతురు మనకు తెలియజేస్తూ ఉంటున్నాడు. నా ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మరి మనం ఒకసారి గ్రహించాలా, మనకు తెలిసినదంతా కూడా దేవుడు ప్రేమ, దేవుడు అద్భుతాలు చేసేవాడు, దేవుడు ఆశ్చర్యకరుడు, ఆయన మనకు అన్ని మేలు చేస్తాడు. అవునండి, ఇంతవరకు ఆయన మేలే చేశాడు, చేస్తూ ఉన్నాడు. కానీ ఇక్కడ తన రాకడ గురించి కూడా తన బిడ్డలకు తెలియజేస్తూ ఉన్నాడు. ప్రజలారా, నేను ప్రేమ కలిగిన వాన్నే, అదే సమయంలో దహించు అగ్ని అయి ఉన్నాను. నేను మిమ్మల్ని ప్రేమించు వాన్నే, అదే సమయంలో మిమ్మల్ని శిక్షించే న్యాయాధిపతిగా కూడా ఉన్నాను. నన్ను నమ్మిన వారందరూ కూడా జాగ్రత్త కలిగి మరి మీరు జీవించాలని పేతురు ద్వారా మనం తెలుసుకున్నాం. యేసయ్య మనతో మాట్లాడుతూ ఉంటున్నాడు. అలాంటి అజ్ఞానమైనటువంటి జీవితాన్ని మనం జీవిస్తూ ఉంటే, దేవునిలో అంతుబట్టని అనగా తెలిసి తెలియని జీవితాన్ని మనం జీవిస్తూ ఉంటే మన జీవితాలను మార్చుకుందాం. దేవుని రాకడ ఎప్పుడో మనకు తెలియదు. దానికన్నా ముందు మన యొక్క ఈ భూమిని విడిచిపెట్టే దినము అంతకన్నా మనకు తెలియదు. కాబట్టి ఈ రెండు జరిగేంత లోపల మనల్ని మనం పరీక్షించుకొని మరి ఆ దహించు అగ్ని అయి ఉన్న ఆ దేవుని యొద్ద మనం నిలబడాల్సి ఉంది. రోషము కలిగిన దేవుని ఎదుట మనం నిలబడాల్సి ఉంది. ఆ అగ్ని ఆ దినము మనల్ని పరీక్షించినప్పుడు మనం కాలిపోయే వారంగా ఉన్నామా, లేదా నిలబడి ఆయనతో జీవించే వారంగా ఉన్నామా? ఈ ఉదయకాలం ఒకసారి మనల్ని మనం పరీక్షించుకొని మన యొక్క జీవితాలను బాగు చేసుకుని యేసయ్య సన్నిధిలో నమ్మకంతో పరిశుద్ధంతో జీవిస్తాం. అటువంటి మహా గొప్ప కృప పరిశుద్ధుడైన యేసయ్య నీకు, మనందరికీ, నీ కుటుంబానికి దయచేయునుగాక. ఆమెన్.
స్తుతులు స్తోత్రములు మా యేసుకే చెల్లింతుము.